ప్రాణ విద్య పార్ట్ ఐదు ఏ. ఈ విధంగానే విశ్వవ్యాప్తమైన పంచతత్వాల యొక్క మహాభూతాల యొక్క సమ్మిళిత చేతనా శక్తియే ప్రాణము. ఈ ప్రాణాన్ని జీవనశక్తి అని కూడా అంటారు. అది వాయువులలో, ఆకాశంలో కలిసి ఉంటుంది. కానీ నిజానికి ఇది వీటికి భిన్నమైనది. వీటిని జడ ప్రకృతి అని అంటారు. కానీ నిజానికి అది జడము కాదు. వీటిలో ప్రాణం స్వల్పంగా ఉంటుంది. మృత వస్తువు నిరుపయోగమే కాక వెంటనే నశించిపోతుంది. ప్రాణము లేని ఏ వస్తువైనా తన స్వరూపధారణ చేయలేదు. అంతేకాక దాని స్వాభావిక గుణాలు కూడా స్థిరంగా ఉండవు. ప్రాణాన్ని ఒక విధమైన సజీవ విద్యుత్ శక్తి అని అనవచ్చు. ఇది సమస్త జగత్తులో వాయువు, ఆకాశము, అగ్ని మరియు ఈథర్ వ్యాపించి ఉంటుంది. ప్రాణాయామం అనే శక్తిని మనము ముఖ సౌందర్యంలోనూ, మృదుభాషల్లోనూ, ప్రతిభలోనూ, బుద్ధిలోనూ, కళాకౌశలంలోనూ, భక్తిలోనూ, ఇతర రూపాల్లో కూడా దర్శించవచ్చు. శారీరక స్వస్థతను పెంచుకునేందుకు వ్యాయామం ఎలాగ ఉపయోగపడుతుందో అలాగే ప్రాణశక్తిని పెంచుకునేందుకు ప్రాణాయామము అవసరమవుతుంది. సర్వ విజ్ఞానం కూడా ఈ శాస్త్ర భాగమే. పాలు, పంచదార రెండు వేరువేరు పదార్థాలు కలిసి కేవలం పాలలాగా కల్పించినట్లు ప్రాణము మరియు వాయువు ఒకేలా కనిపించినప్పటికీ నిజానికి అవి విభిన్నమైనవి. శ్వాస ద్వారా లోపలికి తీసుకున్న వాయువులో గల ప్రాణవాయువు అనగా ఆక్సిజన్ మొదలైన గుణాలను సాధారణ రీతిలోనే శరీరం గ్రహిస్తుంది. వాయువులో ప్రాణం కలిసి ఉండటం వల్ల ప్రాణాన్ని ఒక విశేష పద్ధతిలో ప్రాణాయామ ప్రక్రియ ద్వారా మాత్రమే ప్రాప్తింప చేసుకొనవచ్చును. ప్రాణశక్తి జీవిత ఊర్జ. మస్తిష్కంలో జరిగే ఆలోచనల కంపనలు విద్యుత్ ప్రవాహ రూపంలో ప్రవహిస్తాయి. శరీరంలో జరిగే కార్యకలాపాలు నాడీ మండలంలో ప్రవహించే విద్యుత్ ప్రవాహం ద్వారానే జరుగుతుంది. మస్తిష్కంలోని విద్యుత్తులు మనస్సు, బుద్ధుల ద్వారా చూసే అనేక అనేక చమత్కారాలు రోజు మన కళ్ళ ముందు వస్తాయి. మామూలు విద్యుత్కి షాక్ కొట్టడం, ముందుకు ప్రవహించటం లాంటి గుణాలు ఉంటాయి.
దీని యొక్క గణన అశ్వశక్తి అనగా వోల్టేజ్ రూపంలో చేయబడుతుంది. కానీ మానవ శరీరంలో ప్రవహించే విద్యుత్ యొక్క క్రియా పద్ధతి దీనికి భిన్నంగా ఉంటుంది. వ్యక్తిత్వం యొక్క బహుముఖ ప్రజ్ఞా వికాసాల వంటివి అనేకం దీంతో ముడిపడి ఉన్నాయి. అంతేకాక అది అన్య ప్రాణుల మీద, పదార్థాల మీద మరియు వాతావరణం మీద తన అసాధారణ ప్రభావం చూపుతుంది. బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్న ఆకాశ మహాపాతం మీద ఈ విద్యుత్ అయస్కాంత యొక్క ఆధిపత్యం ఉంటుంది. ఈ శక్తి జడం కాదు. అది జడమే అయి ఉంటే అణువులు, పరమాణువుల యొక్క నిర్మాణం కోలాహంలో అద్భుతమైన వ్యవస్థ కనిపించేది కాదు మరియు దాని దర్శనం కూడా జరిగి ఉండేది కాదు. ఇదే విద్యుత్ అయస్కాంత యొక్క ప్రాణము. స్వస్తి.